Welcome to T P N Telugu twenty four news channel. Shri Kodandarama చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం ఐదవ వార్షికోత్సవాలు జయప్రదం చేయండి. నార్పల మండల కేంద్రంలో శ్రీ కోదండరామ చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు అమ్మలదిన్నె కుల్లాయప్ప మాట్లాడుతూ శ్రీ కోదండరామ చెక్క భజన కళాకారులు అభివృద్ధి సంఘ ఐదవ వార్షికోత్సవం అనంతపురం జిల్లా కేంద్రంలోని టవర్ క్లాక్ దగ్గర ఎన్జీ హోమ్ పెన్షనర్స్ భవన్లో శ్రీ కోదండరామ చెక్క భజన కళాకారులు అభివృద్ధి సంఘం ఆవిర్భావ ఐదవ వార్షికోత్సవాలు జయప్రదం చేయాలని రాయలసీమ జిల్లాలో అయినటువంటి కడప, కర్నూలు, చిత్తూరు, శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి సకల కళాకారులు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ప్రతి సంవత్సరం జూలై ఇరవై రెండవ తారీఖున వార్షికోత్సవం సందర్భంగా అనేక మంది ఘనంగా సన్మానించి శ్రీ కోదండరామ చెక్కభజన కళాకారుల అభివృద్ధి సంఘం ప్రశంస పత్రంతో సన్మానిస్తూ గత ఐదు సంవత్సరాలుగా ఈ వార్షికోత్సవాలు జరుపుతున్నామని, అలాగే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు మండలాల్లో ఎంఆర్ఓకి, ఎంపీడీఓకి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చెక్కభజన కళాకారులను ఆదుకోవాలని, వారికి పెన్షన్లు, పక్క ఇల్లు నిర్మించి ఇవ్వాలని అర్జీ రూపంలో అనేక సందర్భాలలో ఇవ్వడం జరిగిందని, అలాగే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి చెక్కభజన రంగస్థలం సీనియర్ కళాకారులను కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకుని వారికి ఆర్థిక పరమైన సహాయం చేశామని, ప్రతి సంవత్సరం జూలై రెండవ ఇరవై రెండవ తారీఖు శ్రీ కోదండరామ చెక్కభజన కళాకారుల అభివృద్ధి సంఘం వార్షికోత్సవంలో జరుపుతున్నామని, ఈ సంవత్సరం జూలై ఇరవై రెండు వార్షికోత్సవాలకు జానపద కోలాటంలో పీహెచ్డీ చేసినటువంటి చిగిచెర్ల రామకృష్ణారెడ్డి, రంగస్థల కళాకారులు లలిత కళా పరిషత్ అధ్యక్షులు డాక్టర్ వెంకట సుబ్బయ్య, సీనియర్ చెక్కభజన గురువు నల్లగట్ల వెంకటేశ్వర్లు హాజరవుతారని, వివిధ జిల్లాల నుంచి సీనియర్ కళాకారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని, ప్రతి కళాకారునికి సన్మాన కార్యక్రమం ఉంటుందని ఈ సందర్భంగా జిల్లా వ్యవస్థాపక అధ్యక్షులు అమ్మలదిన్నె కుల్లాయప్ప తెలిపారు. అలాగే శ్రీ కోదండరామ చెక్కభజన కళాకారులు అభివృద్ధి సంఘం జిల్లా నూతన కమిటీని ఎన్నుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు అమ్మలదిన్నె కుల్లాయప్ప, చెక్కభజన గురువులు తుంపిడి మల్లికార్జున, గుంజేపల్లి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా పదమూడు మండలాలు తిరిగి చెక్కభజన కళాకారుల పరిస్థితులపై ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని కూడా కలిసి మా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం జూలై ఇరవై రెండో తారీఖున సకల కళాకారులు ఆహ్వానించి వారికి సన్మానం మరి అలాగే మెమెంటోలు ఇవ్వడం జరిగింది ప్రశంస పత్రాలతో పాటు. ఈ సంవత్సరం కూడా అనంతపురం కేంద్రంలోని ఎంజిఓ దగ్గర ఘనంగా కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఎక్కడ కానీ మేము రాజీ పడకుండా అనేకమైన పోరాటాలు చేసి అనేకమైన ఇబ్బందులు పడడం కూడా జరిగింది. లాక్డౌన్లో కూడా మా కళాకారులు మాకున్నంతలో మేము కూడా హెల్ప్ చేశాము. ఈ కోదండరామ చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్క కళాకారునికి అండగా ఉంటున్నాము. అనంతపురం జిల్లా ఒక్కటే కాకుండా సత్యసాయి జిల్లా, కర్నూలు, కడప, చిత్తూరు ఈ కళాకారులందరూ కూడా అండగా ఉన్నాము. మరి ఈ సంవత్సరము అనంతపురంలో ఈ యొక్క కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇందాక చెప్పినట్టు మరి కోలాటంలో పిహెచ్డి చేసినటువంటి సిగిచెల్ల రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులు అవుతున్నారు. అలాగే రంగస్థల కళాకారులు వెంకట సుబ్బయ్య సార్ గారు, మరి చెక్క భజన సీనియర్ కళాకారులు నల్లగట్ల వెంకటేశ్వర గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు. అనేక మంది సీనియర్ కళాకారులు కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. మరి ఎక్కడ ఏం లేకుండా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా కళాకారులు, కళాభిమానాలు కళాభిమానాలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి తనకి తోచినంత సాయం చేసి ఈ యొక్క కార్యక్రమానికి తోడ్పడుతున్నారు. మరి ఖచ్చితంగా రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి వ్యాప్తంగా ఉన్నటువంటి చెక్కభజన రంగస్థల కళాకారులందరూ రావాలని ఈ సంవత్సరం దాదాపు యాభై మంది కళాకారులకు ఘనంగా సన్మానము, అలాగే ప్రశంస పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క కళాకారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో మరి చెక్కభజన గురువులు తుంబిరి మల్లికార్జున గారు, గుంజేపల్లి నరసింహుడు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ వంతుగా మీరు కూడా ప్రతి కళాకారుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఆహ్వానించాలని కోరుతున్నాము.